Hi viewers, ఇవాళ 29 రేపే మన అల్లు అర్జున్కి బెయిల్ ఇవ్వాలా లేదన్నది డిసైడ్ అయ్యేది. ఏది regular bail, public prosecutor time ఇచ్చారు. సో ఇక ఇప్పుడు మన అల్లు అర్జున్ లాయర్ నిరంజన్ రెడ్డి ఉన్నాడు, ఇప్పుడు ఆయన చేతిలో ఉంది. ఏమని, ఇప్పుడు క్వాష్ అంటే హైకోర్టు, ఈలోపు రెగ్యులర్ బెయిల్ అంటే Nampally court. So already Bhaskar అనబడే వ్యక్తి ఎక్కడున్నాడో మీరు బాగా అబ్జర్వ్ చేయండి. 2-3 రోజులు కానీ అసలు ఎక్కడ కనిపించట్లా. వాస్తవం అంటే కొత్తపేట అంట, దిల్సుఖ్నగర్ దగ్గర. అయితే శ్రీతేజ్కి అందుబాటులో ఉండాలంటగా నిమ్స్ హాస్పిటల్ దగ్గర ఒక రూమ్ లాంటి తీపిచ్చి ఇచ్చారంట. సో కొత్తపేటలో లేరు, ఇక్కడ నిమ్స్ హాస్పిటల్ దగ్గర కనిపించలేదని మరి అంటున్నారు. నిజమైతే అబద్ధంతో నాకు తెలియదు, కానీ వార్తలు అయితే 2-3 రోజులు బట్టి ఎక్కడ కూడా మన శ్రీతేజ్ వాళ్ళ ఫ్యామిలీ కనిపించట్లా. ఎప్పుడు మొన్న గవర్నమెంట్ కానీ సీనియర్స్ కానీ మొత్తం కలగలిపి మాట్లాడినప్పుడు, కమాండ్ కంట్రోల్ రూమ్కి చర్చలు జరిపినప్పుడు, 2 కోట్ల రూపాయలు ఇచ్చినప్పుడు, ఇంకా ఆ తర్వాత నుంచి ఆల్మోస్ట్ Bhaskar ఇక్కడ మీడియాలో కనిపించలే. బట్ కేసు విత్డ్రా చేసుకుంటా అని చెప్పేసి ఆయన అన్నప్పుడు మాత్రం, మనం డిస్కస్ చేసినప్పుడు మాత్రం ఆయన కనపడ్డట్టున్నాడు. బట్ 2-3 రోజులు బట్టి కనిపించలే. ఊరు దాటి పంపించారా లేదా ఆసుపత్రిలో ఉన్నారు ఎవరు కంటపడద్దని చెప్పారా తెలియదు. ఇటువంటి మూమెంట్లో ఒకవేళ ఆయన కేసు విత్డ్రా చేసుకున్నాడేమో అని అంటున్నారు. కేసు అతను విత్డ్రా చేసుకోవడం కాదు, సుమోటోగా తీసుకుంటుంది పోలీసులు. ఇక్కడ తొక్కిసలాట జరిగింది, అక్కడ మనిషి ప్రాణం పోయింది, చావుబోతు మంచి పిల్లాడు అన్నాడు. సో Bhaskar కేసు విత్డ్రా చేసుకోవడానికి వీలు లేదు. ఒకరు విత్డ్రా చేసుకున్నా పోలీసు సుమోటోగా కేసు తీసుకుంటారు. Then ఇంకేంటి మరి, కోర్టులోనే ప్రాపర్ వేలో ఎవిడెన్స్ అన్నది లేదు పోలీసుల దగ్గర అన్నట్టుగా నిరంజన్ రెడ్డి ప్రూవ్ చేయాలి. లేదు జరిగినటువంటి ఘటనకి చాలా కారణాలు ఉన్నాయి, అందులో అనుకోకుండా మావాడు కూడా ఇన్వాల్వ్ అయి ఉన్నాడు అన్నట్టు ఈయన చెప్పగలిగితే ఓ రకంగా నెగ్లిజెన్స్ అన్నట్టు, అనుకోకుండా జరిగిన తప్పిదం అన్నట్టు కోర్టు భావించి బెయిల్ ఇవ్వచ్చు. ఆ తర్వాత హైకోర్టు వచ్చి స్క్వాష్ అలౌ చేస్తే కేసే కొట్టేయచ్చు. సో లాయర్ నిరంజన్ రెడ్డి మీద బేస్ అయ్యింది. అన్నింటికి మించి పోలీసులు కనుక సర్లే పిల్లోడికి డబ్బులు ఇచ్చున్నారు, Bhaskar కేసు విత్డ్రా అంటున్నాడు అండ్ జరిగిన దానికి క్షమాపణ చెప్పారు, ఇండస్ట్రీ మొత్తం ముందుకు వచ్చారు, ఇంకా ఈ కేసుని మనం స్ట్రాంగ్గానే తీసుకెళ్దాం అన్నట్టుగా వద్దు కానీ అన్నట్టుగా వీళ్ళ దగ్గర ఏదైతే యాక్యురేట్ ఇన్ఫర్మేషన్ కొన్ని ఉంటాయో, రావద్దని చెప్పిన వచ్చాడని, లేదన్నప్పుడు అక్కడ జరిగిన ఇన్సిడెంట్కి సంబంధించి మేము ముందు చెప్పినా వినలేదని, ఆ తర్వాత కూడా లైక్ సింపుల్ చెప్పాలంటే అల్లు అర్జున్ని ఖచ్చితంగా జైలుకి పంపాల్సిందే అన్నట్టుగా పోలీసులు కనుక ఆలోచించకపోతే మ్యాక్సిమం రెగ్యులర్ బెయిల్ వచ్చింది. అండ్ ఆ తర్వాత హైకోర్టులో క్వాష్ కూడా ఎలా చేస్తే కేసే కొట్టేయచ్చు. సో సింపుల్గా చెప్తున్నా, లాయర్ నిరంజన్ రెడ్డి చేతుల్లో కన్నా, ఇది అల్లు అర్జున్ తరఫున ఉన్న లాయర్ చేతుల్లో కన్నా ప్రభుత్వం తరఫున ఎవరైతే వాదిస్తున్నారో లాయర్, ఆయన చేతుల్లో ఇప్పుడు అంతా ఉంది. సింపుల్ చెప్పాలంటే గవర్నమెంట్ చేతిలో ఉందండి, పోలీసుల చేతిలో ఉందండి. కోర్టుకి సబ్మిట్ చేసే ఆధారాలు పెట్టి, ఎందుకంటే మన కోర్టు అదే అడిగింది, ముందస్తు రెగ్యులర్ బెయిల్ అడుగుతున్నారా ఇవ్వాలా లేదంటే 2 రోజులు టైం ఇవ్వండి మాకు అన్నారు. సార్ సోమవారానికి వాయిదా వేసని చెప్పేసి గవర్నమెంట్కి టైం ఇచ్చింది. సో రేపు ఆ గవర్నమెంట్ కోర్టులో సబ్మిట్ చేసే వాటిని బట్టి రెగ్యులర్ బెయిల్ ఇవ్వాలా లేదా అన్నది. సో మీరు చెప్పండి, రెగ్యులర్ బెయిల్ ఇస్తారా లేదా? నాకు అనిపిస్తుంది దాని ప్రకారం అయితే రేపు Allu Arjunకి రెగ్యులర్ బెయిల్ వచ్చిందని అనిపిస్తుంది.